అనుసరించండి. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
ఎందుకంటే మన సనాతన ధర్మం ఇంత అద్భుతంగా మనకి సంప్రదాయాన్ని ఇచ్చింది. ఒకసారి మన తల్లిదండ్రులు మనం స్మరించుకుంటూ, ఈరోజు నా పేరు జనపాల గోవిందరావు అండి. నేను శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం లావేరు మండలం గుర్రాలపాలెం అనే మా గ్రామం నుంచి విచ్చేయడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా టీం ఉదయం రావడం జరిగిందండి. అనివార్య కారణాల వల్ల, మెడికల్ ఎమర్జెన్సీ వల్ల వాళ్ళు వెళ్ళడం జరిగింది. మేము ఈ 2 రోజుల్లో లోకల్గా అందరం కూడా సమిష్టిగా కూర్చొని మీ సూచన మేరకు మీరు ఎంతమంది అయితే మాకు ప్రతిపాదిస్తారో వారిని తీసుకొచ్చి సభని విజయవంతం చేసే బాధ్యతగా మా భుజస్కంధాల మీద వేసుకుంటామని ఈ సభాపూర్వకంగా మీ అందరికీ విన్నవించుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతాకి, సనాతన ధర్మకి జై శ్రీరామ్.